విశాఖ స్టీల్కు శాశ్వత పరిష్కారం కోసం కేంద్రం ముమ్మర ప్రయత్నాలు చేస్తోంది. నష్టాల్లో ఉన్న విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ కార్యకలాపాలు కొనసాగేలా పలు ప్రతిపాదనలపై చర్చించారు. విశాఖ స్టీల్కు చెందిన 19,000 ఎకరాల భూమిలో కొంత భూమిని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఎన్ఎండీసీకి అమ్మడం, స్టీల్ ప్లాంట్కున్న బ్యాంకుల రుణాలను చెల్లింపు చేయడం మరో ప్రతిపాదన ఉంది. 7.5 మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యం ఉన్న విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ దేశంలోని తీర ప్రాంతంలో నెలకొల్పిన తొలి ఉక్కు కర్మాగారం. ఒక్కో బ్లాస్ట్ ఫర్నేస్ 2.5 మిలియన్ టన్నుల సామర్థ్యంతో మొత్తం 3 బ్లాస్ట్ల ఫర్నేస్లు ఉన్న విశాఖ స్టీల్ కర్మాగారం ప్రస్తుతం 2 మాత్రమే పనిచేస్తుంది.
ఒక ప్యాకేజ్ ఇవ్వడం ద్వారా మాత్రమే ఆ సమస్య పరిష్కారం అవుతుందని మేమైతే అనుకోవడం లేదు. గతంలో ఒకసారి ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. వేళ మళ్ళీ ప్యాకేజ్ ఇస్తే మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత, సంవత్సరం తర్వాత, 3 సంవత్సరాల తర్వాత అదే పరిస్థితి రావచ్చు. కాబట్టి ఇలా కాదు, దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారం చూపెట్టాలి. దానికి అనుగుణంగా కుమారస్వామి గారు స్టీల్ ప్లాంట్కి గతంలో రావడం జరిగింది. chandrababu నాయుడు గారు ఈ మధ్యకాలంలో వచ్చి అందరితో సమావేశం కావడం జరిగింది. ఏమైనా సరే దీన్ని ఒక శాశ్వత పరిష్కార దిశగా దీన్ని తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచన. వేళ సమావేశమైన వేళ ఎన్ఎండిసి చైర్మన్ గారితో కానీ, మన సెయిల్ చైర్మన్ గారితో కానీ నేను అనేక విషయాల మీద సమావేశమైనప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ విషయం కూడా ముఖ్యంగా చర్చించడం జరిగింది. ఒక ప్యాకేజ్ ఇవ్వడం ద్వారా మాత్రమే ఆ సమస్య పరిష్కారం అవుతుందని మేమైతే అనుకోవడం లేదు. గతంలో ఒకసారి ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. వేళ మళ్ళీ ప్యాకేజ్ ఇస్తే మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత, సంవత్సరం తర్వాత, 3 సంవత్సరాల తర్వాత అదే పరిస్థితి రావచ్చు. కాబట్టి ఇలా కాదు, దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారం చూపెట్టాలి. దానికి అనుగుణంగా కుమారస్వామి గారు స్టీల్ ప్లాంట్కి గతంలో రావడం జరిగింది. chandrababu నాయుడు గారు ఈ మధ్యకాలంలో వచ్చి అందరితో